ఇన్ఫెంటైల్ పెనిస్ అంటాం. మరి చిన్నగా కొద్ది మందికి మాత్రమే ఉంటుంది. ఒక లక్షలలో ఒకడికో ఇద్దరికో ఉంటుంది. ఇప్పుడు నా ఇన్నేళ్ల, ఇన్ని సంవత్సరాల, ఇన్ని డికేట్స్ ప్రాక్టీస్లో ఓ ఇద్దరికో ముగ్గురికో నేను అది ఇన్ఫెంటైల్ పెనిస్గా ఉన్నది చూశాను. బట్ ఇన్ జనరల్గా అందరికీ కూడా అది సహజంగా నార్మల్గా ఎంత ఉండాలో అంత ఉంటుంది. శృంగారంలో పాల్గొన్నప్పుడు రెండు సెంటీమీటర్ల గెయిన్ కూడా అవుతుంది. ఆల్రెడీ బాగా పొడవు ఉన్న వాళ్ళకి మళ్ళీ గెయిన్ రాదు, అంతే ఉంటుంది. మామూలుగా మనం తినే కందిపప్పు, పెసరపప్పు ఇట్లాంటి పప్పులలో ఉంటుంది. ఇంకా నాన్ వెజిటేరియన్స్కి అయితే ఎగ్లోను, మాంసంలోను, చేపలలోనూ ఉంటుంది. అల్టిమేట్గా ప్రోటీను మన శరీరం వెయిట్ను బట్టి మనం డెబ్బై కిలోలు ఉంటే డెబ్బై గ్రాములు పర్ ట్వంటీ ఫోర్ అవర్స్, ఇరవై నాలుగు గంటల్లో అంత ప్రోటీన్ వచ్చేట్టుగా చూసుకోవాలి. సాధ్యమైనంత వరకు అన్నం తక్కువ తినాలి, కూరగాయలు ఎక్కువ తినాలి. మనకి ఏది అవైలబుల్ ఉంటే అది ఫ్రెష్గా తీసుకోవాలి. ఎక్సర్సైజెస్ గురించి చెప్పాను, ఫుడ్ గురించి చెప్పాను. స్పెషల్ ఫుడ్ అంటూ ఏమీ అవసరం లేదు. అడవిలో జింక ఉంటుంది, పులి ఉంటుంది. పులి మాంసం మాత్రమే తింటుంది, జింక గడ్డి మాత్రమే తింటుంది. నిజానికి మనం పవర్కు హార్స్ సింబల్, హార్స్ పవర్ అంటాం. సో హార్స్కి తినేది కూడా గడ్డే. కనుక మనిషికి బలం ఎక్సర్సైజ్తో వస్తుంది, తిండితో తక్కువ.